సో ప్రస్తుతం మనం మహానాడు ప్రాంగణము కడపలో కడపలో నిర్వహిస్తున్నారు ఈసారి మహానాడు. సో ఆ ప్రాంగణం దగ్గర ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు వర్మ గారు ఉన్నారు. వర్మ గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈసారి ఎలా ఉండబోతుంది మహానాడు కార్యక్రమము, అలాగే ఎలాంటి సంక్షేమ పథకాలు కానీ ఎలాంటి తీర్మానాలు తీసుకోబోతున్నారు అని ఆయన మాటలోనే తెలుసుకుందాం. నమస్తే అండి సార్. మొత్తానికి అంటే కడపలో చేయడం అనేది చాలా అంటే చాలామంది చాలా చర్చలు చేసుకుంటున్నారు. ఏంటి కడపలో చేస్తున్నారు, ఎలాంటి తీర్మానాలు ఇవ్వబోతున్నారు అంటే దీంతో ఈ మహానాడుతోనే అటు YCP వాళ్ళు కంప్లీట్గా క్లోజ్ చేసుకునే పరిస్థితి కూడా ఈ ఈ సభ అనేది నిరూపించబోతుంది అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. దీనిపై మీరేమంటారు?
YCP టోటల్గా చంద్రబాబు నాయుడు గారి సభలతో, లోకేష్ గారి యువగళంతో ఆల్రెడీ స్మాష్ అవుట్ అయిపోయింది. దాని గురించి చర్చించుకోవాల్సిన అవసరం లేదు. రాయలసీమలో పెట్టడానికి కారణం అంటే అన్ని ప్రాంతాల్లో కూడా పెడతా ఉన్నారు. రాయలసీమ నుంచి కూడా మా ప్రాంతంలో కూడా ఎందుకు పెట్టరన్నది ఒక నినాదం ఉంది. జాత రాయలసీమలో పెడతా ఉన్నారు. పార్టీకి కూడా రాయలసీమ చాలా అండగా ఉంది కాబట్టి ఇక్కడ పెడతా ఉన్నారు. ఏదైతే సూపర్ సిక్స్ అనౌన్స్ చేశారో ఆల్రెడీ దానికి ఒక క్యాలెండర్ కూడా త్వరలోనే ఫిక్స్ చేస్తూ ఉన్నారు. కొన్ని స్కీమ్స్ ఆల్రెడీ జూలై ఆగస్టులో వచ్చే స్కీమ్స్ కూడా ఆల్రెడీ అనౌన్స్ చేశారు. అంటే పార్టీ ఒక పక్కన పటిష్ట పరుచుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారు. పార్టీలో ప్రణాళిక కూడా కార్యకర్తల యొక్క అందరి మనోభావం కూడా పార్టీకి కూడా ప్రభుత్వానికి రాష్ట్ర అభివృద్ధికి పెట్టినట్టు ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళిక ఒకటి సిద్ధం చేయాలని చెప్పి నా యొక్క పర్సనల్ అభిప్రాయం కూడా కేంద్ర పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ప్రణాళిక రాష్ట్రానికి పార్టీకి అభివృద్ధి చేయాలి. ఆ ప్రణాళిక ఉన్నప్పుడే కూడా తెలుగుదేశం పార్టీ ఇంకా బలీయంగా ఉంటుంది, రాబోయే రోజుల్లో కూడా ఇంకా బలపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ పార్టీ ఈ రోజుల్లో అధికారంలోకి రావడానికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలో పోరాడారు. దాంతోపాటుగా లోకేష్ గారు ఏదైతే మొట్టమొదటిసారిగా నలభై నాలుగు లక్షల సభ్యత్వాలు చేసి ప్రపంచంలోనే ఒక కార్యకర్తను ఇన్సూరెన్స్ ద్వారా ఆదుకోవాలన్న విధానం తీసుకొచ్చింది నారా లోకేష్ గారు. తర్వాత కోటి సభ్యత్వాలు చేశారు. దీనికి ముందు ఆలోచించుకుంటే మనం ఏదైతే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి భయభ్రాంతులైపోయిన ఈ రాష్ట్రంలో ఎక్కడైతే TDP కార్యకర్తలు కూడా భయంతో ఉన్నారు, ప్రజల భయంతో ఉన్నారు, చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు యువగళం పాదయాత్ర నారా లోకేష్ గారు స్టార్ట్ చేసినప్పుడు ఎన్నో అడ్డంకులు జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేసినా సరే ఎక్కడా వెనుకంజ వేయకుండా పాదయాత్ర ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లో ఒక నమ్మకం, కార్యకర్తల్లో భయం పోగొట్టి ఈ రాష్ట్రాన్ని ఉవ్వెత్తున తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి ముఖ్య కారకులు లోకేష్ గారు. అందువలన ఈ రాష్ట్ర మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీకి కూడా ఒక ప్రణాళిక నిర్ణయించి ఎవరైతే పార్టీకి కష్టపడ్డారో, ఎవరైతే పార్టీకి అధికారంలో తీసుకురావడానికి మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశారో వారిని రా ఈ పార్టీకి రాబోయే రోజుల్లో రథసారథిగా నిర్ణయించవలసిన అవసరం కూడా ఉంది. ఇదంతా కూడా కార్యకర్తల యొక్క మనోభావాలు. పార్టీ కూడా ఎప్పుడు కూడా కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగానే ముందుకు నడుచుకునే వెళ్తుంది తెలుగుదేశం పార్టీ. అందుకనే ఇక్కడ అంత బలీయంగా ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళిక సిద్ధం చేసి దానికి రాబోయే రథసారథిగా, కాబోయే రథసారథిగా పార్టీకి నారా లోకేష్ గారిని నిర్ణయించాలని చెప్పి కార్యకర్తల మనోభీష్ట, మా యొక్క మనోభీష్ట అని చెప్పి కూడా తెలియజేస్తాం.
సో మొత్తానికంటే ఇప్పుడు పిఠాపురంకి Janasena అధినేత పవన్ కళ్యాణ్, డెప్యూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. సో అదే విధంగా కూడా ఇప్పుడు ఈ సభలో కూడా పిఠాపురంని ఇంకా బాగా అభివృద్ధి చేసే దిశగా కూడా వెళ్ళే ప్రణాళికతో ఏమైనా ప్రణాళికను తీసుకొచ్చారంటారు? అంటే ఇప్పుడు ఏదైతే మేనిఫెస్టోని ఒకటి ప్రకటించబోతున్నారు, దీంట్లో పిఠాపురం అభివృద్ధి గురించి కూడా చెప్పబోతున్నారంటారా?
అంటే రాష్ట్రానికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. పిఠాపురం ఒకటి స్పెషలు, కుప్పం ఒకటి స్పెషలు, పులివెందుల ఒకటి స్పెషల్ అని ఉండదు. ఒక నాయకుడికి, కూటమిలో ఉన్న ముఖ్యమంత్రికి అన్ని నియోజకవర్గాలు కూడా సమానంగానే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఉద్దేశం ఎప్పుడు కూడా అభివృద్ధి పదంలో నడిపించడమే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చూసుకుంటే ఈ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపించారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా వచ్చింది కాబట్టి అన్ని ప్రాంతాలు డెవలప్ అవుతాయి. అందులో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఇంకొంచెం ఎక్కువ వాటా రావడానికి అవకాశం ఉంటుంది. ఓ పక్కన తెలుగుదేశం పార్టీ నుంచి వాటా రావడానికి అవకాశం ఉంటుంది, ఓ పక్కన Janasena పార్టీ నుంచి వాటా రావడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా అన్ని నియోజకవర్గాలు అభివృద్ధి పదంలో వెళ్తాయి. దాంతోపాటుగా పిఠాపురం ఇంకో రెండు అడుగులు ముందుకు వెళ్తుందని చెప్పి తెలియజేస్తాను.
అలాగే ఫైనల్ క్వశ్చన్ సార్, నారా లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్గా కీలక బాధ్యతలు అప్పగించబోతున్నారు ఈ సభ ద్వారా అని అంటున్నారు. సో మీ అభిప్రాయం ఏంటి నారా లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయడం? అలాగే పార్టీ పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు మీరు అన్నారు ఇందాక, సో అందరి అభిప్రాయం ఎలా ఉండబోతుంది?
కార్యకర్తల అభిప్రాయమే అభిప్రాయం ఏంటి ప్రజలందరికీ తెలుసు. యువగళం పాదయాత్ర ఆయన చేసాడా లేదా? మూడు వేల రెండు వందల కిలోమీటర్లు చేశారు. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, రాళ్ల దాడులు, అరెస్టులు, ముందుకెళ్ళకుండా ఎన్నో చేశారు. దేని గురించి చేశాడు ఆయన? ఈ రాష్ట్రం అల్లకల్లోలంగా ఉంది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, అంచేత ఈ రాష్ట్రాన్ని ప్రజలకు నమ్మకం కలిగించాలి తెలుగుదేశం పార్టీ మీద, అధికారంలో తీసుకొచ్చి ప్రజలకు ఉపయోగపడాలని ఒక ఆలోచనతో నారా లోకేష్ గారు పాదయాత్ర చేశారు. అంటే ఈ పార్టీ ఈరోజు కూటమిలో అధికారంలోకి రావడానికి ముఖ్య కారకుడు నారా లోకేష్. అటువంటి వ్యక్తిని రథసారథిగా పెట్టడంలో తప్పు లేదు, పెట్టాలని కూడా కార్యకర్తలు కోరుకుంటున్నారు. ఎంచేదంటే పార్టీ రేపు మేమందరం కూడా అందరం యాభై ఐదు దాటి ఉన్నాం. రేపు పార్టీ యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది మా కళ్ళతో ముందుగా ప్రణాళిక మాకు తెలిస్తే మాకు కూడా ఆనందంగా ఉంటుంది. ఎంచేదంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు కొడుకని కాదు, నారా లోకేష్ గారు కూడా ఒక కార్యకర్తే. అంటే ఆయన కార్యకర్త, లోకేష్ గారి కార్యకర్తగా కష్టపడిన కష్టాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ యావత్ రాష్ట్రం గుర్తిస్తుంది, కార్యకర్తలు గుర్తిస్తున్నారు.
పార్టీ కూడా కార్యకర్తల యొక్క మనోభావాల ప్రకారమే పార్టీ ముందుకు నడుచుకోవాలి. అది తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతం.
అండ్ ఫైనల్ క్వశ్చన్ సార్, ఒక చిన్న క్వశ్చన్ సార్. YCP నాయకులు మాత్రం ఈ మహానాడు గురించి చాలా నీచంగా కామెంట్స్ చేస్తున్నారు, దీనిపై మీరేమంటారు?
వాళ్ళు నీచాతి నీచులు ఎవరంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు. వాళ్ళకి భాష కూడా ఎక్కడ ప్రపంచంలో లేని భాష, సెపరేట్ భాష, సెపరేట్ స్కూలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో.
అంటే జగన్ గారు కూడా అన్నారు కదా మొన్న రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టి సినిమా చూపిస్తాను అంటున్నారు కదా.
చెప్తున్నా, ఏనండి ఏనండి అవునండి. ఏం సినిమా చూపిస్తా? సినిమా చూపించడానికి, సినిమాలో యాక్ట్ చేయడానికి హీరోస్ ఉండాలి, విలన్స్ ఉండాలి, సైడ్ యాక్టర్స్ ఉండాలి. ఎవడున్నాడు? ఎవడో లేడు కదా, ఉన్నది ఆయన ఒక్కడే కదా. అందరూ జైలుకి పోతున్నారు, కటకటాలు ఎక్కడుతున్నారు. ఎక్కడన్నా ఏదైనా సెంట్రల్ జైల్లో ఏమైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తే వాళ్ళు క్రియేట్ చేయొచ్చు, అంతేగాని ఓపెన్గా ఎక్కడ కూడా చేసే దమ్ము లేదు, చేసే మనుషులు లేరు YSR party.
Thank you so much sir. So మొత్తానికి వైఎస్ఆర్సీపీ నాయకులు సెంట్రల్ జైలుకి వెళ్తున్నారు తప్ప సినిమాలు తీసుకోవడానికి కాదు, ఇక్కడ ఎవరిని ఎవరు ఏం చేయలేరు అంటూ కూడా వర్మ గారు చెప్తున్నారు. అలాగే పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక్కదాన్నే కాదు, అన్నిటినీ కూడా ఒక సమన్వయంగా చూసుకుంటూ అన్ని నియోజకవర్గాల్ని కూడా అభివృద్ధి బాటలో నడిపించాలనేది చంద్రబాబు నాయుడు గారు అలాగే TDP యొక్క ముఖ్య ఉద్దేశం అంటున్నారు. అండ్ ఫైనల్గా ఇంకొకటి, కార్యకర్తలు అలాగే అధికారానికి సంబంధించి అన్ని బాధ్యతలను కూడా నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రతో ఎంతోమంది జనాలకు కానీ ఇటు కార్యకర్తలకు కానీ అందరికీ చేరువయ్యారు. పార్టీ బాధ్యతలు అప్పగించడం సమర్థవంతంగా చేయగలరు, అలాంటి విషయాలు కూడా ఏ విషయాన్నైనా కూడా ఆయన ఎదుర్కోగలరు, సత్తా ఉంది అంటూ కూడా నారా లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా ఈసారి కీలక బాధ్యతలు ఈ మహానాడు వేదికపై కూడా ఆయనకి అప్పగే చెప్పబోతున్నారంటూ కూడా వర్మ గారు స్పష్టం చేశారు. ఇది ఇక్కడ ఉన్న అప్డేట్స్. కెమెరామెన్ రాకేష్తో దీపిక, మహానాడు సభ నుంచి.